In the temple courts, sitting among the teachers, listening to them and asking them questions.
ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త, యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త. నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం, నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం. ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము, ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము.
ఈ లోకములో దేవుని వాక్యమునకు అవిధేయులైన వారి పరిస్థితి, దేవుని వాక్యమును అడ్డగించే వారి పరిస్థితి ఎలా ఉందంటే, వారు నిత్య జీవమునకు వెళ్ళలేరు, అనేక మందిని నిత్య జీవమునకు వెళ్ళనివ్వరు. వారు తప్పుడు ఆలోచనలతో, తప్పుడు అభిప్రాయాలతో దేవుని వాక్యమును అపార్థం చేసుకుంటూ, అపార్థముగా అనేక మందికి బోధిస్తూ సత్యమునకు దూరంగానే బ్రతుకుచున్నారు. అయితే అమాయకులైన వారిని వారి ఉచ్చులో నుండి లాగి రక్షించాలని ఈ ప్రయత్నాలు చేస్తూ దేవుని వాక్యములో అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని దేవుని కృప వలన తెలియజేస్తూ సత్యములో అనేక మందిని నడిపించుచున్నాము. ప్రియులారా, ఈరోజు కూడా ఈ కార్యక్రమంలో ఒక అద్భుతమైనటువంటి సమాధానాన్ని పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని జ్ఞానముగా మనం అందరం నేర్చుకుందాం. ఉత్తరము అనే కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట స్వాగతమును తెలియజేస్తున్నాను. దేవుడు సమాధానమునకు కర్త. సమాధానమును ఇవ్వవలసినటువంటి దేవుడు మనుష్యులలో కీడును కలుగజేస్తాడా? మనుష్యులకు దేవుడు నాశనమును విధిస్తాడా? ఇది కొందరు పరిశుద్ధ గ్రంథంలో అడుగుతున్నటువంటి ప్రశ్న.
దేవుడు సమాధానకర్త. సమాధానకర్త అయిన దేవుడు మనుషులకు కీడెందుకు కలుగజేస్తాడు? నాశనమును ఎందుకు విధిస్తాడు? ఇది పరిశుద్ధ గ్రంథంలో వారికి కలిగినటువంటి ప్రశ్న. ఏ వాక్య భాగాలను వారు అపార్థం చేసుకున్నారో ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. మొదటిగా పౌలుగారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 14వ అధ్యాయము 33వ వాక్యాన్ని చూపిస్తున్నారు. ఏమనుంది అక్కడ? దేవుడు సమాధానమునకు కర్త అనుంది. ఆ వాక్యాన్ని ముందుగా మీరు చూడండి. కొరింథీయులకు పౌలుగారు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 33వ వాక్యం. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాడు. వ్రాయబడినటువంటి ఈ వాక్య భాగంలో పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాడు. ఈ మాటలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఈ మాటలకు యెషయా గ్రంథంలోని కొన్ని మాటలను వీరు పోల్చి చూస్తున్నారు. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి ప్రతి మాట కూడా దేవుని ఆలోచనానుసారముగా వ్రాయబడిందే. అది ఏ కాలంలో ఏ ప్రవక్త చేత ఏ నీతిమంతుని చేత వ్రాయబడినా గాని దేవుని ఆలోచన ప్రకారం వ్రాయబడినదే. అయితే సందర్భాలను తెలుసుకోవటం చాలా ముఖ్యం. అలాగే devuni vakyamu ఆత్మలను రక్షించుకొనుటకు సాత్వికముతో అంగీకరించే ధోరణిలో చదవాలి. అంతే తప్ప పొడి పొడిగా అక్కడొక మాట ఇక్కడొక మాట తీసుకుని అర్థం పర్థం లేకుండా వాటిని కలిపి చెరిపేస్తే మీ బ్రతుకులే చెరిగిపోతాయని దేవుడు సూచిస్తున్నాడు. ప్రియులారా, ఈ విషయాలను జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. ప్రకృతిలో శరీర సంబంధంగా కూడా మేలైనది, ఆరోగ్యకరమైనది ఏదైనా ఒక పదార్థం ఉందంటే దానిని మనం స్వీకరించటానికి ఒక క్రమం ఉంటుంది. ఏదైనా సరే ఒక క్రమం ఉంటుంది. ఆ క్రమం ప్రకారమే మనం తీసుకోవాలి. అవి ఏవైనా సరే, ధాన్యపు గింజలు కావచ్చు, లేక ఫలాలు కావచ్చు, లేక జీవులలో ఏవైనా కొన్నిటిని మనం ఆహారంగా తీసుకోవడం కావచ్చు. మనకు ఆరోగ్యకరమైన వాటిని తీసుకోవటంలో ఒక క్రమాన్ని మనం పాటించటం లేదా? పాటిస్తున్నాం. అవసరమైనప్పుడు మనకు కావలసిన వాటిని ఆహారంగా మనం స్వీకరిస్తున్నాం.
devuni vakyamu సందర్భానుసారముగా మనం నేర్చుకోవాలి. ఇక్కడ వ్రాయబడిన ఈ మాటలు నిజమే. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 7వ వచనంలో వ్రాయబడిన మాటలు కూడా నిజమే. ఆ మాటలు కూడా ఏమిటో మనం ఇప్పుడు చూద్దాం. ఈ రెండు సందర్భాలను పొడిపొడిగా తీసుకుంటూ ఒకచోట దేవుడు సమాధానమునకు కర్త అని వ్రాయబడింది, రెండవ చోట దేవుడు కీడు కలుగు చేస్తున్నాడు అని వ్రాయబడింది. దేవునికి రెండు గుణాలు ఉన్నాయా అని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఆ మాటలను కూడా మనం ముందుగా చూచిన తర్వాత సందర్భానుసారముగా ఎలా అర్థం చేసుకోవాలో నేర్చుకుందాం. దేవుని వాక్యమును చక్కగా విభజించి నేర్చుకుంటే దేవుని వాక్యమే మన పాలిట ఒక వరమై మనలను నిత్యత్వానికి నడిపిస్తుంది. దేవుని వాక్యమును కలిపి చెరిపెడి అనేకుల వలె ఉంటే ఆ వాక్యమే మనలను నిత్య నాశనమునకు నడిపిస్తుంది. దేనిని మనం కోరుకోవాలో, ఏ విధముగా మనం నడిపింపబడాలో మనమే నిర్ణయం తీసుకోవాలి. అయితే మీకు విషయాన్ని ముందుగా చెప్పడం బాధ్యత కనుక దానిని మీకు తెలియజేస్తున్నాను. వారికి వచ్చినటువంటి ప్రశ్న ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం నుండి మనం చూద్దాం. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 7వ వాక్యాన్ని కూడా చూడండి. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 7వ వాక్యం. నేను వెలుగును సృజించువాడను, అంధకారమును కలుగుజేయువాడను, సమాధానకర్తను, కీడును కలుగుజేయువాడను నేనే, యెహోవాను నేనే వీటన్నిటినీ కలుగుజేయువాడను. ఇక్కడ వ్రాయబడిన మాటలను చక్కగా మనం ఆలోచన చేస్తే దేవుడు వెలుగును సృష్టిస్తాడు, అంధకారమును కూడా కలుగుజేస్తాడు. దేవుడు సమాధానకర్త, కీడును కూడా కలుగుజేస్తాడు. ఆయనే కలుగుజేస్తాడు. అయితే ఇది ఏ సందర్భంలో పలుకుబడినటువంటి మాట? ఇశ్రాయేలీయులు దేవునికి అవిధేయులుగా మారినప్పుడు దేవుడు తెలియజేసిన మాట. ఈ సకల చరాచర సృష్టిలో దేవుడు కలుగ చేయనిది ఏదైనా ఉందా? దేవుని వలన కలుగనిది ఏదైనా ఉందా? కలిగి ఉన్నదంతా కూడా ఆయన వలనే కలిగింది. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మొదటి మాటలలో మీరు ఈ సంగతిని విన్నారు కదా, నేర్చుకున్నారు కదా. మొత్తం సమస్త సృష్టిలో దేవుని వలన కాకుండా కలిగినది ఏదైనా ఉందా చెప్పండి? ఇంకా మీరు లోతులకు వెళ్ళి ఆలోచన చేస్తే అపవాది అయిన వాడు కూడా ఒకప్పుడు దేవుని దూతగా ఉండి దేవుని చేత సృష్టింపబడినవాడు కాడా? అవును.
మొత్తం సృష్టినంతా మనం చూస్తే, ముల్లోకాలను మనం వడపోస్తే అన్నీ కూడా దేవుని వలన సృష్టింపబడినవే. దేవుడే కలుగు చేశాడు. ఈ విషయాన్ని దేవుడు స్పష్టంగా వ్రాయించాడు. అయితే దేవుడు కలిగించిన వాటిలో మనము ఏ ప్రకారము నడుచుకుంటున్నాం? దేవుడు కలిగించిన సమస్త ప్రకృతి మన మధ్య ఉంది. ఈ ప్రకృతిలో దేనిని తీసుకోవాలో దేనిని తీసుకోకూడదో మనకు తెలుసు. మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేది దేవుని వలనే సృష్టింపబడింది. మనలను నాశనం చేసేది కూడా దేవుని వలనే సృష్టింపబడింది. ఏదైనా ఒక విష పదార్థాన్ని తీసుకుంటే మనం చనిపోమా? చనిపోతాం. ఈ విష పదార్థాన్ని సృష్టించింది ఎవరు? దేవుడే. దేవుడే. అయితే ఇక్కడ మనం దేనిని కోరుకోవాలో, మనము జీవమును ఎలా పొందాలో నేర్పించేది దేవుని మాట. దేవుడు కలిగించిన సమస్త ప్రకృతిలో శరీర సంబంధంగా మొదట మీరు ఆలోచన చేయండి. శరీరమునకు కావలసినటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని మనం స్వీకరించటానికి మనం జ్ఞానం కలిగి ఉండాలి. దేనిని స్వీకరించాలి, దేనిని స్వీకరించకూడదు. దానిని మనకు దేవుడు జ్ఞానముగా నేర్పించాడు. మన మనస్సులో బుద్ధిని పుట్టించాడు. ఆరోగ్యకరమైన దానిని తీసుకోవాలి, అనారోగ్యకరమైన దానిని ద్వేషించాలి, విషాన్ని మనం ద్వేషించాలి. ఆత్మ సంబంధంగా కూడా మనము దేవుని ఆలోచన ప్రకారం నడుచుకోవాలి. పవిత్రతను మనం అపేక్షించాలి, పాపమును మనం ద్వేషించాలి. ఈ రెండు మన మధ్య కనిపిస్తున్నాయి. పవిత్రతను మనం ప్రేమించాలి, పాపమును మనం ద్వేషించాలి. ఇలా మనకు నేర్పించేదేంటి? దేవుని వాక్యం, దేవుని మాట. దేవుని మాటను తిరస్కరిస్తే నాశనమును విధించేది కూడా దేవుడే. నీనెవె పట్టణస్థులు ఉన్నారు. నీనెవె పట్టణస్థుల దగ్గరకు దేవుడు యోనాను పంపించాడు. ప్రవక్త అయినటువంటి యోనాను పంపించాడు. యోనా ఈ నీనెవె పట్టణానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. ఏమని ప్రకటిస్తున్నాడు? ఇక రాగల 40 దినాలలో దేవుడు ఈ పట్టణమును నాశనం చేయబోతున్నాడు. ఈ విధంగా యోనా గారు ప్రకటిస్తున్నారు. నీనెవె పట్టణ వీధులలో ప్రకటిస్తున్నారు. ఎందుకని దేవుడు నీనెవె పట్టణానికి నాశనమును విధించాడు? పాపం. వారు పవిత్రతను ప్రేమించలేదు, పాపమును వారు హత్తుకున్నారు, పాపపు మార్గంలో వారు నడుస్తున్నారు. కనుక దేవుడు ఆ పట్టణమునకు నాశనమును విధించాడు.
ఈ వార్తను యోనాను పంపించి దేవుడు ప్రకటింపజేశాడు. ఈ మాటలు ఎప్పుడైతే నీనెవె పట్టణస్థులు వింటున్నారో వారిలో మార్పు కలిగింది. దేవుడు మమ్మును నాశనం చేయాలనుకుంటున్నాడు, దేవుడే మమ్మును నాశనం చేయాలనుకుంటున్నాడు. ఆ వార్తను ప్రవక్త అయినటువంటి యోనా ద్వారా మాకు తెలియజేస్తున్నాడు. సమాధానకర్త ఆయనే, నీవు ఆయన మాటల ప్రకారం నడుచుకున్నప్పుడు. కీడును కలిగించేది ఆయనే, నీవు ఆయన మాటకు భిన్నంగా మారిపోయినప్పుడు. ఈ విషయాన్ని దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇది సందర్భం. మరి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో 14వ అధ్యాయము 33వ వాక్యంలో వ్రాయబడినటువంటి ఆ మాట సంగతి ఏంటి? దేవుడు అల్లరికి కర్త కాడు. అది పరిశుద్ధుల సంఘములో. పరిశుద్ధుల సంఘములో ఎవరుంటారు? పరిశుద్ధులే ఉంటారు. అక్కడ లోకములోని వ్రాయబడలేదు, పరిశుద్ధుల సంఘములన్నిటిలో. ముందుగా ప్రయోగింపబడిన ఆ వాక్యాన్ని చూడాలి. సంఘాన్ని గూర్చి అక్కడ పౌలు గారు మాట్లాడుతున్నారు. సంఘం అంటే సమూహం, సమూహం అంటే పరిశుద్ధుల సమూహం. అది మరలా పరిశుద్ధుల సమూహం, సమాజం. ఈ పరిశుద్ధుల సమాజంలో ఏముంటుంది? అల్లరి ఉంటుందా? అల్లరి ఉండాలా? అల్లరి ఉంటే అది పరిశుద్ధుల సమాజం అవుతుందా? కనుక అక్కడ వ్రాయబడిన మాట ఏంటి? పరిశుద్ధుల సంఘములన్నింటిలో, అంటే ఎక్కడైతే పరిశుద్ధుల సమూహాలు ఉంటాయో, పరిశుద్ధుల సమాజముగా కూడుకుంటారో అక్కడ వారి మధ్య అల్లరి ఉండదు, సమాధానం ఉంటుంది, సమాధానం ఉంటుంది. కనుక భాషలతో 10,000 మాటలు మాట్లాడుట కంటే ఇతరులకు బోధ కలిగేటట్లుగా 5 మాటలు పలుకుట మేలు అనే మాటలు మనకు పై వచనాలలో చూస్తే మనకు కనిపిస్తాయి. అంటే అల్లరి కలిగేటట్టుగా కాదు, పరిశుద్ధుల సమూహములన్నిటిలో కూడా దేవుని జ్ఞానాన్ని నేర్పించే మాటలు పలకండి, ఎందుకంటే దేవుడు సమాధానమునకు కర్త కదా అని అక్కడ పౌలు గారు తెలియజేస్తున్నారు. కనుక రెండింటిని మనం ఆలోచన చేయాలి, రెండు సందర్భాలను మనం ఆలోచన చేయాలి. ఇంటిలోని మీ పిల్లలు మీ మాట విన్నప్పుడు వారిని గారాబం చేస్తారు, మీ మాట విననప్పుడు బెత్తం తీసుకుంటారు. అంటే మీలో ద్విగుణాలు ఉన్నట్ట, మీలో రెండు గుణాలు ఉన్నట్ట? ఊరకనే మీరు బెత్తం పట్టుకుంటున్నారా? వారు మాటలు అతిక్రమిస్తున్నారు కనుక బెత్తం పట్టుకుంటున్నారు. మీరు బెత్తముతో వారిని శిక్షించటం అనేది మీ యొక్క ప్రవృత్తి ఏం కాదు, అంటే మీ విధానం ఏం కాదు. మీరు అందుకే పుట్టలేదు, పిల్లలను అందుకే కనలేదు. పిల్లలను సరైన మార్గంలో మీరు వారిని పెంచాలనేటువంటి ఉద్దేశం మాత్రం మీలో ఉంది. వారు మీ మాట విన్నప్పుడు మీరు వారిని ముద్దు చేస్తున్నారు, గారాబం చేస్తున్నారు. మీ మాట విననప్పుడు బెత్తం తీసుకుంటున్నారు, వారిని దండిస్తున్నారు. అంటే మీలో ద్విగుణాలు ఉన్నట్టు కాదు, మీరు వారి మేలును కోరుకుంటున్నారని అర్థం. మీరు వారి మేలును కోరుకుంటున్నారు. దేవుడు కూడా అంతే. ప్రియులారా, దేవుని మనస్సు మనం అర్థం చేసుకుంటే దేవుని ఆలోచనలోనికి మనం వెళ్తాం, దేవుని చిత్తాన్ని మనం నెరవేరుస్తాం, దేవుని మాటలు మనం పాటిస్తాం. మన బ్రతుకులు నిజంగా అర్థవంతమైనవిగా మారతాయి.
దేవుడు తెలియజేస్తున్నాడు, ముందుగానే ఆయన తెలియజేస్తున్నాడు, నేను సమాధానకర్తను. మీరు న్యాయంగా నడుచుకుంటే, మీరు పరిశుద్ధముగా జీవిస్తే, మీరు పాపమును ద్వేషిస్తే, నా మాటలను అనుసరించి మీరు బ్రతికితే నేను సమాధానకర్తను. అయితే మీరు నా మాటను అతిక్రమించినప్పుడు కీడును కలుగు చేయువాడను కూడా నేనే. అలాగే మీ బ్రతుకు కాలమంతయు మీరు పాపమునే ప్రేమిస్తే, పరిశుద్ధతను ద్వేషిస్తే, రక్షణలో ప్రవేశించకపోతే, దేహాన్ని విడిచిపెట్టిన తరువాత మీ ఆత్మను నరకములో పడద్రోసేది కూడా నేనే అంటున్నాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు ఈ మాటలు. మీ ఆత్మను కూడా నరకమున పడద్రోయగల శక్తి గలవానికి మీరు భయపడాలి అని ప్రభువారు తెలియజేయలేదా? తెలియజేశారు. శరీరమును మాత్రమే కాదు, ఆత్మను కూడా నరకములో నశింపజేయగలిగిన వానికి మిక్కిలి భయపడాలి కదా అని ప్రభువారు తెలియజేశారు. అంటే మనము ఈ బ్రతుకు కాలములో ప్రభువును రక్షకునిగా కలిగి లేకపోతే, అలాంటి స్థితిలోనే ఈ దేహమును విడిచిపెట్టి ఆత్మలుగా మనం వెళ్ళిపోతే మనలను నరకమునకు పంపించేది కూడా దేవుడే. మరి సమాధానకర్త న్యాయవంతులకు సమాధానకర్త, పరిశుద్ధులకు సమాధానకర్త, నీతిమంతులకు సమాధానకర్త. అతిక్రమించే వారికి, అన్యాయస్తులకు, అపరాధులకు, దోషులకు ఆయన శిక్ష విధిస్తాడు. శిక్ష విధిస్తాడు. ఆయన ఎప్పుడూ సమాధానకర్తే అనుకోండి. అంటే మనం పాపం చేసినా, మనం అపవిత్రులుగా ఉన్నా, ఆయనకు ఎదురు తిరిగినా, జీవితకాలమంతా రక్షణకు దూరంగా ఉన్నా ఆయన సమాధానమే, సమాధానమే, సమాధానమే అంటే అసలు దేవుని సంకల్పానికి ఇక స్థానం ఎక్కడుంది? దేవుని వాక్యానికి విలువ ఎక్కడుంది? ఎప్పుడూ సమాధానమే. మనం ఏం చేసినా దేవుడు మనలను క్షమిస్తాడు, దేవుడు ఏం చేసినా మనలను ఆయన అంగీకరిస్తాడు. మనం పాపాత్ములుగా ఉన్నా సరే ఆయన మనలను పరలోకానికి రాణిస్తాడు అనుకుంటే ఇక దేవుని వాక్యానికి విలువే ఉంది, అర్థమే ఉంది, ఇంత సంకల్పానికి అసలు అవకాశమే ఉంది చెప్పండి? కనుక అవన్నీ కూడా తప్పుడు ఆలోచనలు. దేవుని మనస్సును గ్రహించండి. దేవుడు మీరు న్యాయముగా ఉంటే సమాధానకర్త. అందుకే పరిశుద్ధుల సంఘములు అన్నిటిలో కూడా ఆయన సమాధానమునే కోరుకుంటున్నాడు. సమాధానకర్త ఆయన, అల్లరికి కర్త కాదు ఆయన. అయితే మరి కీడెందుకు కలుగు చేస్తున్నాడు ఆయన? ఆయన నాశనం ఎందుకు విధిస్తున్నాడు అంటే నీవు దేవుని మాటను అతిక్రమించినందుకు. ఈ మాట అక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. మనిషి తన్ను పాపము చేసినవాడు అంటే మనిషి ఒప్పుకునేటువంటి స్వభావంలో ఉన్నాడా?
నీవు పాపం చేశావు అంటే అవును నేను పాపాత్ముడనే అని ఒప్పుకునే స్థాయిలో మనిషి ఉన్నాడా? లేడు గనుకనే ఇటువంటి అపార్థం అంతా కూడా వస్తుంది. లేడు గనుకనే. ఎప్పుడైతే మనిషి తన పాపమును ఒప్పుకుంటాడో ఇక సమస్య లేదు. అప్పుడు దేవుని దగ్గరకు వస్తాడు, దేవుని దగ్గర లోబడతాడు, యేసుక్రీస్తు ప్రభువులో రక్షణను పొందుతాడు, దేవుని కొరకు జీవిస్తాడు. లోబడే తత్వం లేకే ఇవన్నీ వస్తున్నాయి. అపార్థాలన్నీ పుట్టడానికి కారణం ఏంటి? లోబడే తత్వం లేదు. అంతే, నేను పాపాత్ముడినా అని అడుగుతాడు, నేను పాపం చేయలేదు అని మరల ఎదురు తిరుగుతాడు. ఎదురు తిరిగేవాడికి దేవుడు సరైన సమాధానం చెబుతాడు. కనుక సమాధానకర్త ఆయనే. ఒకవేళ దేవుని మాటలను నీవు పట్టించుకోకపోతే, సమాధాన వాక్యమును నీవు అంగీకరించకపోతే కీడు కలుగు చేసేది కూడా ఆయనే. ఇప్పుడు ఒక అద్భుతమైన మాట మీకు చూపిస్తాను. ఎందుకంటే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఆ వాక్యంలో ఉంది. ఆ వాక్యాన్ని మీరు జాగ్రత్తగా గమనించాలి. దేవుడు ఒకవేళ కీడు కలుగు చేస్తే ఎందు నిమిత్తం కలుగు చేస్తాడో ఆ వాక్యంలో సూటిగా వ్రాయబడింది. ఇక ఆలస్యం చేయకుండా ఆ మాటను మీరు చూడండి. విలాపవాక్యములు 3వ అధ్యాయము 32వ వాక్యం నుండి చూడండి. విలాపవాక్యములు 3వ అధ్యాయము 32వ వాక్యం నుండి. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగజేయడు. దేవుడు ఒకవేళ మనుషులను బాధ పెట్టినా గాని, అంటే మనుషులకు దేవుడు శిక్ష విధించినా గాని, ఈ భూమి మీద శరీరం ముందున్నటువంటి జీవితకాలంలో దేనిని కోరుకుంటున్నాడు ఆయన? మార్పును కోరుకుంటున్నాడు గనక జాలి పడుతున్నాడు. ఆయన బాధ పెట్టినా జాలి పడుతున్నాడు. ఆ బాధను అనుభవిస్తూ దేవుడు కీడు విధించినప్పుడు, నాశనమునకు పంపించినప్పుడు బాధ అనుభవిస్తూ పశ్చాత్తాపపడినటువంటి హృదయాలతో దేవుని వైపు తిరిగితే దేవుడు జాలి పడుతున్నాడు. కేవలం ఈ భూమి మీద ఉన్న శరీరం అందున్నటువంటి జీవితాలలో మాత్రమే ఈ మాటలు అనువర్తిస్తాయి. నరకానికి వెళ్ళిపోతే ఈ మాటలతో సంబంధం లేదు. అక్కడ జాలి ఉండదు, అక్కడ మరలా క్షమాపణ లేదు శిక్షలోనికి వెళ్ళిపోతే. శరీరం అందున్నటువంటి ఈ బ్రతుకు కాలంలో ఆయన బాధ పెట్టినా కానీ ఆ బాధను సహించి దేవుని కొరకు నీవు నిలబడితే, దేవుని యందు నీవు నీ మనస్సును నిలిపితే, దేవుని మార్గంలో నీవు నడుచుకుంటే ఆయన జాలి పడుతున్నాడు, జాలి పడుతున్నాడు. ఎప్పుడైతే నీవు మార్పు నొందావో ఆయన నిన్ను రక్షణలోనికి తీసుకుని వెళ్తున్నాడు.
ఆయన హృదయపూర్వకముగా నరులకు బాధ కలుగు చేసేవాడా? విచారము కలుగు చేసేవాడా? హృదయపూర్వకముగా అంటే ఆయనలో ఏమైనా ద్విగుణాలు ఉన్నాయా? అంటే రెండేసి గుణాలు ఉన్నాయా? ఒకవైపు సమాధాన పెట్టడం, మరోవైపు బాధ పెట్టడం, ఒకవైపు మీరు శాంతిగా ఉండండి అనడం, మరోవైపు ఆయన కీడు కలుగు చేయడం, ఇటువంటి లక్షణాలతో ఆయన ఏమైనా ఉన్నాడా? హృదయపూర్వకముగా ఆయన ఏ నరుడికి కూడా విచారమునైనను బాధనైనను కలిగించడు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మీకు సమాధానం దొరికేసినట్టే. హృదయపూర్వకంగా కాదు కదా. ఒకవేళ దేవుడు ఈ భూమి మీద మనుష్యులలో ఎవరికైనా నాశనమును విధించినా, కీడు కలిగించినా హృదయపూర్వకంగా కాదు, మార్పును కోరుకుంటున్నాడు దేవుడు. దేవుడు మార్పును కోరుకుంటున్నాడు. ఎందుకంటే నీవు వెళ్ళబోయే పాతాళమునందు నిత్య నరకాగ్ని ఉన్నది, భయంకరమైన వేదన ఉన్నది. కనుక అందులో నుండి నీవు తప్పింపబడాలంటే భూమి మీద నీవు బాధ అనుభవించు, కష్టాన్ని అనుభవించు, శ్రమను అనుభవించు అని దేవుడు తెలియజేస్తున్నాడు. హృదయపూర్వకంగా అయితే కాదు, నీలో మార్పును కోరుకునే, నీవు మంచివాడువుగా మారాలనే ఉద్దేశంతోనే. కనుక ఈ మాటలన్నిటిని మనం ఆలోచన చేస్తే సమాధానం మనకు దొరుకుతుంది. దేవుని మాటలను అపార్థం చేసుకుంటే మనము నరకానికి వెళ్ళిపోతాం. దేవుని మాటలను యథార్థాలుగా మనం స్వీకరిస్తే, సందర్భానుసారంగా ఆలోచించి మన ఆత్మలను రక్షించుకొనుటకు సాత్వికముతో మనం అంగీకరించగలిగితే నిత్యత్వపు ఫలాన్ని మనం అనుభవిస్తాం. కనుక దేవుడు హృదయపూర్వకముగా ఎవ్వరికీ కూడా బాధను కలుగు చేయుడని, నాశనమును విధించడని తెలుసుకొని ఆయన పరిశుద్ధుడుగా జీవిస్తే నీలో సమాధానమునుంచుతున్నాడని, సమాధానమునకు ఆయన కర్త అని నీవు గ్రహించి, ఒకవేళ నీవు దేవుని మార్గము తప్పితే ఆయన నాశనమును విధిస్తాడని, కీడు కలుగు చేస్తాడని కూడా నీవు తెలుసుకొని ఆయనకు భయపడుతూ నీ జీవితకాలమంతా దేవుని చిత్తమును నెరవేర్చాలని ఈ పాఠ్యాంశము ద్వారా మీకు సూచిస్తూ ఈ కార్యక్రమమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును మహోన్నతుడునైన మా కన్న తండ్రి, మీరు దయచేసిన ఈ అద్భుతమైన సందేశము కొరకు, సమాధానము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. దేవా, మీరు సమాధానకర్త. పరిశుద్ధుల సంఘములన్నిటిలోనూ మీరు సమాధానమును కోరుకుంటున్నవారు. హృదయపూర్వకముగా ఏ ఒక్కరికి మీరు కీడును గాని విచారమును గాని కలుగు చేయరు. తండ్రి, మీ మనస్సును ఎరిగిన వారమై ఈ భూజీవిత కాలమంతయు మీ ఆలోచనలను అనుసరించి వాక్యానుసారముగా బ్రతకటానికి మాకు సహాయమును దయచేయండి.
మీ మాటలను కలిపి చెరుపుతూ అపార్థం చేసుకుంటూ నిత్య జీవమునకు దూరమైపోతున్నారు. అటువంటి పరిస్థితులలో చక్కని సమాధానముగా ఈ సంగతులను మీరు దయచేసినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని కీర్తిస్తూ, మిమ్మల్ని ఘనపరుస్తూ మా జీవితకాలమంతయు మీ మాటలను అర్థం చేసుకుంటూ పరమార్థాలను గ్రహిస్తూ నిత్య జీవపు వెలుగులో నడుచుకొనుటయే పరమావధిగా కలిగి ఉండి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణను పొంది తండ్రి మిమ్మును మెప్పించగలుగుటకు సహాయము చేయమని వేడుకుంటూ, నరకములో నుండి మా ఆత్మలను తప్పించగల శక్తి కలిగినటువంటి మీకు లోబడుతూ జీవించుటయే తండ్రి మాకు నేర్పుమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా విన్నపములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.